Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ పెసరపప్పు పాలకూర పునుకులండి. టేస్టీగా ఉండటమే కాకుండా హెల్దీ రెసిపీ. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒక్క కప్పు పెసరపప్పుతో ఒక్క కట్ట పాలకూరతో క్రిస్పీ క్రిస్పీగా ఈ స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి బ్రేక్ఫాస్ట్గా సర్వ్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టీ టైంలో సర్వ్ చేసుకోవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు వారికి కూడా అందరికీ హెల్త్కి చాలా మంచిదైన రెసిపీ అండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక గంట ముందుగా అరకప్పు పెసరపప్పుని ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. గంట తర్వాత నానిన పెసరపప్పుని బాగా కడిగి వాటర్ అన్నీ తీసేసి పక్కన పెట్టుకోండి. ఒక కట్ట పాలకూరని తీసుకోండి. దీనిని ఎక్కువగా వాటర్తో బాగా కడగండి. ఆకుకూరల్లో ఇసుక అనేది ఉంటుంది కదా, ఆ ఇసుక అంతా పోయేంత వరకు బాగా కడిగి తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ పాలకూర ముక్కలన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. పెసరపప్పుతో రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం. ఒక్కసారి పాలకూర కట్టని రెసిపీకి పప్పులో వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మిగిలిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కల్ని, మీ ఘాటుకి తగ్గట్టుగా కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని, ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. వీటిని గ్రైండ్ చేద్దాం. ఇలా కొంచెంగా ఒక టేబుల్ స్పూన్ వాటర్ని యాడ్ చేసి ఇలా నలిగేంత వరకు గ్రైండ్ చేయండి. కొంచెం బరకగా గ్రైండ్ అయినా సరిపోతుందండి, మరి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ అవ్వాల్సిన పని లేదు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని నానబెట్టి కడిగి వాటర్ అన్నీ తీసేసుకున్న పెసరపప్పుని జార్లో వేసుకోండి. ఈ విధంగా వేసాం కదా, ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నానిన పప్పే కాబట్టి వాటర్ అనేవి యాడ్ చేయకుండానే ఇలా మెత్తగా బాగా ఈజీగానే గ్రైండ్ అయిపోతుందండి. అదంతా కూడా ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాం కదా. మనం ఏ కప్పుతో పెసరపప్పు తీసుకుంటే అదే కప్పుతో అరకప్పు వరకు పొడి బియ్య పిండి తీసుకుని వేసుకోండి. ఒక కప్పు పెసరపప్పుకి అరకప్పు బియ్య పిండి వేసుకుంటే పునుకులు అనేవి క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పాలకూర ఆకుల్ని కూడా మిక్సింగ్ బౌల్లో వేసుకుని మనం దంచి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకున్న అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర పేస్ట్ను కూడా వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. దీనిలోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ గ్రైండ్ చేసుకున్న పెసరపప్పుల్లో కలిసేలా చేత్తో పిండిని బాగా కలపండి. ఆకుకూరల ఆకుకూర ముక్కలన్నీ కూడా పిండిలో మొత్తం అన్నీ కలిసిపోవాలి. ఈ విధంగా కలుపుకోండి. బ్యాటర్ అనేది గట్టిగా ఉన్నట్లు అనిపిస్తే కొంచెంగా అరచేతిలో వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కరెక్ట్గా కలుపుకొని పిండిని ఒకసారి టేస్ట్ చూసుకోండి. సాల్ట్ కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా లేకపోతే యాడ్ చేసుకుని ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం. ఎందుకంటే ఇన్స్టెంట్గా చేసుకునే స్నాక్స్ రెసిపీ అండి ఇది. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని చేతిని వాటర్లో తడుపుకుంటూ కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఇలా ఆయిల్లో చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. మనం పెసరపప్పుని గ్రైండ్ చేసుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసి వెంటనే కుకింగ్ అనేది స్టార్ట్ చేయాలండి. పిండిని అసలు నానబెట్టకూడదు. ఈ విధంగా క్రిస్పీగా బాగా ఫ్రై అయిన తర్వాత కళాయి నుండి తీసుకుని వేరొక బౌల్లోకి వేసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా బ్యాచెస్ వైజ్గా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, ఎప్పుడూ తినే పెసరపప్పు పునుకులు టేస్ట్ కన్నా కూడా ఈ పునుకులు అనేవి చాలా కమ్మగా అనిపిస్తాయండి. ఆకుకూరల్ని మనం పాలకూరని వేసుకున్నాం కదా, ఆకులు అనేవి మనం తింటున్నప్పుడు అల్లం పచ్చిమిర్చి ముక్కలు కానీ పాలకూర ఆకులు కానీ పంటికి తగులుతూ చాలా కమ్మగా టేస్టీగా అనిపించడమే కాకుండా హెల్దీ రెసిపీ కూడా కదా. ఇంకా డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి పాలకూర పెసరపప్పు పునుకుల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. వీడియో నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching.